Praise the lord. కపెర్నహూముకు వచ్చినప్పుడు అరషెకెలు అను పన్నువారు పన్ను వసూలు చేయుటకు పేతురునొద్దకు వచ్చి, మీ బోధకుడు ఈ అరషెకెలు చెల్లింపడా అని అడగగా చెల్లించెను. అతడు ఇంటిలోనికి వచ్చి మాటలాడక మునిపే యేసు ఆ సంగతి ఎత్తి, సీమోను, నీకేమి తోచుచున్నది? భూరాజులు సుంకరు పనులు ఎవరి యొద్ద పన్నులు వసూలు చేయుదురు? కుమారుని యొద్దనా, అన్యుల యొద్దనా అని అడిగాను. అతడు అన్యుల యొద్దనే అని చెప్పగా యేసు, అలాగైతే కుమారుడు స్వతంత్రులే, అయినను మనకు వారికి అభ్యంతరము కలగజేయకుండా నట్లు నీవు సముద్రమునకు పోయి గాలము వేసి మొదట పైకి వచ్చు చేపను పట్టుకొని దాని నోరు తెరిచిన ఎడల ఒక షెకెము ఉంటుంది. అది తీసుకొచ్చి వారికి పన్ను చెల్లించు, నీకు నిమిత్తము నా నిమిత్తము పన్ను చెల్లించము అని పేతురుతో యేసయ్య చెప్తాడనమాట. పేతురు తీసుకొని ఆ పన్ను కట్టిన తర్వాత మనకు ఒకటి అర్థమయ్యిద్ది. మరి ఇంకొక చోట చెప్తారు, దేవుడి దేవుడికి చెల్లించండి, కైసరు కైసరికి చెల్లించండి అని అక్కడ కూడా వాక్యం ఒక చోట రాయబడి ఉంటుంది అన్నమాట. దీని నిమిత్తం మనం తెలుసుకున్న అంశం ఏమిటంటే, మనము కూడా గవర్నమెంట్కి కట్టే గవర్నమెంట్కి కట్టాలి, మనం దేవుడికి ఇచ్చే దేవుడికి ఇవ్వాలి అని ఇక్కడ సూచిస్తూ ఉందన్నమాట. అర్థమైందా పిల్లల ఈ story? God bless you all of you. God bless you.